నువ్వు నిజంగా ఈరోజు ఇప్పియాలనుకుంటే నాకు ఇప్పియాలి, ఎందుకంటే నేను భూమి పోగొట్టుకున్నాను, నేను దుమ్ము ఉంటాను, నా ఇంటి ముందరనే ఉంది. వాళ్ళకి ఇప్పిస్తాను, వీళ్ళకి ఇప్పిస్తాను, నీకు ఇప్పించుకుంటే మేము కదా పోగొట్టుకునేది, మాకు న్యాయం చేయాలి. చేయలేవు, అవన్నీ చేయలేరు. ఊరికి ఎందుకు మాట్లాడుతున్నావు? తీసుకో, డ్యూటీ చేసుకో, కానీ పక్కన వాళ్ళకి విమర్శించాకు. నీ కార్యకర్తలకు ఎంతైనా మేలు చేయి, మేము అడిగితే అడుగు, సంపాదించుకున్నా ఏం చేసుకున్నా వాళ్ళ ఇష్టం. మమ్మల్ని నువ్వు ఆ బురదను తెచ్చి ఊరికి ఆపోజిట్ వాళ్ళ పోసి ఈ వారా ఆ బురద చేతులతో వాళ్ళ బురద పట్టియాకు. ఎందుకంటే ఆ కార్యకర్తలు కూడా అందరూ కూడా డెవలప్ కావాలి, మేము వద్దండంలే, ఇంకా మేలు చెయ్యి. అలాంటివన్నీ మర్చిపోయి కేవలం నేను అది చేసినాను, నేను ఇది చేసినా అంటే ఏమీ చేయలేదు, అన్ని న్యాయంలో జరిగినాయి. ఈ పొద్దు ముద్దనూరులో 4 లైన్ కూడా నేను తెచ్చిన, నేను టెండర్ పెట్టి 1 year back అది టెండర్ జరిగి అన్ని జరిగినాయి. మన ప్రభుత్వంలో టెండర్, జగనన్న ప్రభుత్వంలో టెండర్లు జరిగినాయి. ఆ రోడ్లు అవన్నీ ఆ పొద్దు నువ్వు తెచ్చిండాలి, ఎందుకు తేలే? ఎన్నిసార్లు విధులలోకి తిరుగుతాను, పేపర్లలో పేపర్ వాళ్ళని తిట్టినారు, బాబాయ్ అబ్బాయి దోచుకుంటానా నీకు కాస్త ఉంది కదా మీ దగ్గర అంటే దాల్మియా వాళ్ళు నీకు ఏదో ఇస్తున్నారని వాళ్ళనేమనలే. ఆడ ఒక రకం పోరు జరుగుతుంది, అల్ట్రా జువారి వాళ్ళది ఒక రకం పోరు జరుగుతుంది, నీకు ఇచ్చినారు కాబట్టి. ఇప్పుడు అల్ట్రాటెక్ వాళ్ళు నీకేమి ఇవ్వలేదు, ఐసీఎల్ వాళ్ళు నీకు గతంలో ఇచ్చినారు కాబట్టి వాళ్ళ జోలికి పోలే. ఇప్పుడు అల్ట్రాటెక్ వాళ్ళు వస్తేనే వాళ్ళతో పోరు జరిగి బెదిరించుకొని తీసుకోవాలి. అంటే ఇన్ని జరుగుతున్నాయి, ప్రజలందరూ చూస్తున్నారు, అన్ని అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఏమనేది అర్థం చేసుకుని మాట్లాడండి, ప్రజలందరూ చూస్తున్నారు. మీరు విమర్శించడం మానుకోండి. ఇప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు అనేది ఎలక్షన్ రూపంలో జరుగుతాయి. మమ్మల్ని వద్దనుకున్నారు కాబట్టి కదా మేము మమ్మల్ని చూసి ఓటైనా వద్దనుకున్నారు. తప్పకుండా నీకు కూడా అదే గతి పడుతుంది. ఎక్కువ మాట్లాడే మేము కూడా ఈ పొద్దు ఇక్కడ కూర్చున్నాము, మాట్లాడుకోకుండా గౌరవంగా మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారి నాయన మీకు అవకాశం ఇచ్చినారు, మళ్ళీ 2009లో నీకు టికెట్ ఇచ్చారు. టికెట్ ఇవ్వకపోతే 2014లో కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున నీకు టికెట్ ఇవ్వకపోతే ఈ రోజు కాలేవు కదా. ఈ పొద్దు నీకు బీజేపీ తరఫున, టీడీపీ తరఫున మీ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి టికెట్ అవకాశం ఇస్తే ఎవరైనా ఇస్తారు. కానీ సుధీర్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఇట్లా తిట్టాకు. వీలుంటే మేలు చేయండి, తప్పకుండా మేలు చేసి ప్రజలకు అభివృద్ధి చూపించు. 100% మళ్ళీ నీకు చేస్తారు, లేకపోతే నిన్ను బయటికి దుబ్బుతారు. Thank you.